అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు జగన్ కాలనీలో తెల్లవారుజాము నుంచి ఈ సర్కిల్ ఎస్ఐస్ మరియు సిబ్బందితోని కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది రొటీన్లో భాగంగానే మా ఎస్పీ గారి సూచనల మేరకు, అలాగే డిఎస్పి గారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది మనం రెగ్యులర్గా ఈ యొక్క జగన్ కాలనీలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయనేటువంటి సమాచారం మేరకు, అలాగే గాంజా, అలాగే మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ నిల్వ చేస్తున్నారని, వాటిని ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారనేటువంటి సమాచారం మేరకు ఈరోజు తెల్లవారుజాము నుంచి మెరుపుదాడులు అనేది చేయడం జరిగింది. ఇందులో భాగంగా మేము వాహనాలకి ఏదైతే డాక్యుమెంటేషన్ లేనటువంటి, సరైనటువంటి పత్రాలు లేనటువంటి పదకొండు టూ వీలర్సు, అలాగే ఐదు ఆటోలని సీజ్ చేయడం జరిగింది. ఇది రెగ్యులర్గా కంటిన్యూ చేస్తామండి. Thank you.